కృష్ణపట్నం పోర్ట్ ఆయిల్ కంపెనీల దౌర్జన్యాలు, అన్యాయాలు జరుగుతున్నాయి. 100 కేజీల నుంచి 130 కేజీలు షార్టేజ్లు వస్తున్నాయి. కృష్ణపట్నంలో ఆయిల్ ట్యాంకర్స్ లోడ్ అవుతూ ఉంటాయి, అన్లోడ్లు అవుతుంటాయి. వీళ్ళు ఏం చేస్తున్నారు కంపెనీ వాళ్ళు, ఆయిల్ లోడ్ అయినాక కాటా ఎక్కిస్తే వాళ్ళ దగ్గర కరెక్ట్గా పేమెంట్ ఇప్పుడు 20 టన్నులు లోడ్ అయితే 20 టన్నులు లోడ్ చూపిస్తుంది. అదే బయటకు వచ్చినాక బయట కాటాలో పెడితే 100 కేజీల నుంచి 130 కేజీలు షార్టేజ్లు వస్తున్నాయి. ఏందని మేము కంపెనీ వాళ్ళని అడిగితే కంపెనీ వాళ్ళు ఎంతసేపు మీరు మెయిల్ పెట్టండి, మేము మా ఆఫీసర్స్ పంపిస్తాము, మా ఆఫీసర్లు పంపిస్తాము, దీన్ని క్రాస్ చెక్ చేపిస్తామని చెప్పి చెప్తూ ఉంటారు. మేము ఎన్నిసార్లు మెయిల్స్ పెట్టినా, ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా వీళ్ళు ఎవరు పట్టించుకున్న దాఖలాలు చేయలేదు. మేము ఇదేంది ఇంత గట్టిగా ప్రెజర్ చేస్తే కూడా వీళ్ళు బ్రోకర్లతో మాట్లాడుకోండి, మీకు మాకు సంబంధం లేదు, మీరు మాకు డబ్బులు వేసే వరకే మీ డ్యూటీ, అంతకు పైన మీరు మాట్లాడేదానికి మీకు రైట్స్ లేవు అనేది వాళ్ళ ఆన్సర్. బ్రోకర్ నమ్మి డబ్బులు కంపెనీలకు వేస్తాము, కంపెనీ వాళ్ళే ఇలా మోసాలు చేస్తుంటే ఈ జిల్లా యంత్రాంగం కానీ వీళ్ళెవరు పట్టించుకోకుండా వీళ్ళు కాటా షార్టేజీలు పెట్టుకుంటూ అసలు తూనికలు వాళ్ళ అసలు ఇంతవరకు ఇంత పెద్ద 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 కంపెనీలు ఉన్నాయి, తూనికలు, విజిలెన్స్ వీళ్ళెవరు పోయి చెక్కింగ్ చేసిన వాళ్ళు కాదు, ఎవరు ఎప్పుడు ఏ కంపెనీలకి పోకపోవడం వల్ల ఈరోజు ఒక లారీకి 13,000 రూపాయలు, 14,000 రూపాయలు షార్టేజ్, లారీల అమౌంట్లు షార్టేజ్లు పెట్టుకుంటూ వీళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేసుకుంటున్నారు. ఏందయ్యా ఇది, ఎవరు అడిగేదానికా? ఎవరినన్నా అడిగితే మీ లారీ రాని, మీ లారీకి లోడింగ్ పెట్టం, లేదు మీకు డీఓలు రావు అని బెదిరించడం స్టార్ట్ చేశారు. మా బాధ ఎవరికి చెప్పుకోవాలి? దీని మీద సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి అందరికీ లెటర్లు పంపించాము. దీన్ని ఖచ్చితంగా ఖండించాలని మా ప్రార్థన. ప్రతిదీ ప్రూఫ్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ లేకుండా చేయడం లేదు. అవుట్ కాటా, ఇన్ కాటా, కంపెనీ కాటా, బయట కాటా, ఇవన్నీ ఇట్లా మా దగ్గర 100 పేజీలతో రెడీ చేసుకున్నాం. కంపెనీ ఇన్ కాటా, అవుట్ కాటా రెండు కావాలా? ఇది ఖచ్చితంగా చేస్తేనే కృష్ణపట్నం పోర్టుకి చెడ్డ పేరు రాకుండా ఉంటుంది.